పవన్ కళ్యాణ్ గారి విధానాలు నిజంగా ఆయన్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో కూడా ఒక్కోసారి అర్థం కాదు ఆయన విధానాలు అవి చూస్తే మాత్రం. ఎందుకంటే అజ్ఞాతవాసి సినిమా టైంలో పవన్ కళ్యాణ్ గారు అప్పుడు కేసీఆర్ గారిని చాలాసేపు వెయిట్ చేసి మరి అపాయింట్మెంట్ తీసుకొని కూడా చాలాసేపు వెయిట్ చేసి తన అజ్ఞాతవాసి సినిమాకి బెనిఫిట్ షోల కోసం టికెట్ హైక్స్ కోసం నాడు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు. సైమల్టేనియస్లీ ఏది 2019 కంటే ముందు ఇది జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఎవరూ కలవకూడదు, సినిమాకి ప్రభుత్వానికి ఏం సంబంధం, సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని ఎందుకు పిలిపించుకున్నారు మీరు అని చెప్పి ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన మాట్లాడగలుగుతారు. అసలు నిజం ఆయనేమో కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, ఇక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అసలు ఎవరూ రాకూడదు, సినిమా ఇండస్ట్రీ లాభం చేయాలి, సినిమా ఇండస్ట్రీకి ఏదైనా చేయండి అని. ఇప్పుడు ప్రతి ఇష్యూ నాడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన మలిచి రాజకీయంగా లబ్ధి చేకూర్చుకొని ఈరోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక జూన్ 1వ తారీఖు నుంచి రేపు థియేటర్లు బంద్ పెడతామని చెప్పి జనసేన పార్టీకి చెందినటువంటి నాయకుడు అందరినీ పోగు చేసుకుంటూ వచ్చేసేలకి జూన్ 1వ తారీఖు ఎక్కడ బంద్ పెడితే నా సినిమా క్లాస్ వచ్చింది హరహర వీరమల్లుకు అని చెప్పి ఒక్కసారిగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకుంటారా, ఆ నలుగురే ఉన్నారు దీని వెనక ఐదు అని చెప్పి స్వయంగా మంత్రులందరి చేత మాట్లాడించి, మంత్రి చేత మాట్లాడించి, డిప్యూటీ సీఎం గారు ఆఫీస్ అంతా ట్వీట్ పెట్టి పూర్తి స్థాయిలో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాకు ప్రభుత్వానికి సంబంధం ఉంది, మేము ప్రభుత్వం లేకపోతే మేమెవరం, మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే అమితమైన అభిమానం ఐదు అని చెప్పి వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చేసరికి చేసుకున్నాడు బెదిరించి. ఇప్పుడు ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ గారు థియేటర్ల తనిఖీ పేరిట వేధిస్తూ ఉన్నారు. రెండోది వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు టికెట్ హైక్స్ ఏమైనా కావాలంటే నిర్మాతల మండలి దగ్గర నుంచి సంఘం తరపు నుంచి రావాలి తప్పితే వ్యక్తిగతంగా ఎవరు హాజరు కావద్దని రూల్ అనేది పెట్టుకున్నారు ఇక్కడ. దానికి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఏఎం రత్నం గారికి ఫోన్ చేసి ఇదిగో టికెట్ హైక్స్ ఏమైనా కావాలంటే మన సంఘం తరపున నిర్మాతల మండలి తరపున రావాల్సి తప్పితే నువ్వు వ్యక్తిగతంగా రావద్దని చెప్పారని చెప్పి ఈ మధ్య వార్తలు కూడా మనం విన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక అసలు అద్భుతమైన పని చేశారు. ఎట్లా అంటే అసలు ఆశ్చర్యపోతారు. హరహర వీరమల్లు సినిమాకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారిని కలవడానికి ఏఎం రత్నం గారు వెళ్ళారు. ఏఎం రత్నం గారు వెళ్ళారు ఒక్కడే. అసలు ఎవరికైనా కానీ ఎలా అనిపించింది అంటే మీరు అడగొచ్చు ఆంధ్ర గవర్నమెంట్ వేరు తెలంగాణ గవర్నమెంట్ వేరు కదా ఇదని. ఇక్కడ ఆంధ్ర గవర్నమెంట్తో సినిమా ఇండస్ట్రీకి ఇష్యూ వచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీని పూర్తి స్థాయిలో తొక్కుపెట్టేశాడు బెదిరించి మరి పవన్ కళ్యాణ్ గారు. తెలంగాణ గవర్నమెంట్ తోటి సినిమా ఇండస్ట్రీకి ఏమన్నా సంబంధాలు ఏమన్నా ఉన్నాయా అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగా ఉన్నాయా అంటే అది లేవు. స్వయంగా అసెంబ్లీ సాక్షిగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు
ఫ్యూచర్ में आएगा no benefit shows in the night before releasing the date. कोई बेनिफिट शोज नहीं देंगे, कोई नया रेट्स नहीं देंगे।
फ्यूचर में आइंदा
బెనిఫిట్ షోస్ నైదేంగే, రేట్స్ నైదేంగే అని చెప్పి స్వయంగా అసెంబ్లీ సాక్షిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రకటించారు. ఇక రేవంత్ రెడ్డి గారు అయితే అల్లు అర్జున్ గారు ఇష్యూ వచ్చినప్పుడు అయితే అసలు ఎంత ఇంకా సీరియస్ అయిపోయారు. ఏం కాళ్ళు ఇరిగినాయా, చేతులు ఇరిగినాయా, ఏమి ఇరిగినాయా సినిమా వాళ్ళకి ఐదు అని చెప్పి సినిమా వాళ్ళని ఒక రకంగా తక్కువ చేసి మాట్లాడారు. అందరు సినిమా వాళ్ళు నాడు అల్లు అర్జున్ గారిని పరామర్శించడానికి వెళ్తే చాలా చాలా సీరియస్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు నాడు సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి అందరిని కలిపి తిరుగుతున్నా రియాక్ట్ కాల. జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ పెట్టారు, ఇటు పక్క కేటీఆర్ గారు ట్వీట్ పెట్టారు, జాతీయ మీడియా ఫోకస్ చేసింది. ఎంత ఇష్యూలో కూడా పవన్ కళ్యాణ్ గారు నాకేం తెలియదు అన్నట్టు వెళ్ళిపోయారు. ఈయన మాత్రం సినిమా ఇండస్ట్రీకి అండగా ఉండడు. ఇక్కడ మీరు చూడాల్సిన అవసరం ఏంటంటే రేవంత్ రెడ్డి గారితో పూర్తి స్థాయిలో అంత ఇష్యూ సినిమా ఇండస్ట్రీకి వచ్చి సినిమా ఇండస్ట్రీ తరఫున బెనిఫిట్ షోస్ మేము ఇయ్యమని చెప్పి టికెట్ హైక్స్ విషయంలో కూడా మేము ఇయ్యమని చెప్పినటువంటి గవర్నమెంట్ దగ్గరికి వ్యక్తిగతంగా ఒకరిని ఎలా పంపించారు అంటే ఇక్కడ మీ స్వార్థ ప్రయోజనం కనపడుతుంది. మీకు ఏ కాడికి కూడా మీ స్వార్థ ప్రయోజనం మీ అవసరాలే కనపడతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇక్కడ సంఘం తరపున రావాలి అని చెప్పి మీరు ఇచ్చిందే సేమ్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, సినిమా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఆ థియేటర్ ఓనర్స్ ఐదు అన్నారు. తెలంగాణలో కూడా థియేటర్ ఓనర్స్ వాళ్ళేగా, తెలంగాణలో కూడా ఇదే ఇష్యూ ఉందిగా, తెలంగాణలో కూడా బంద్ పెట్టాలని రేపు జూన్ 1 నుంచి. మరి ఇక్కడ ఎందుకు తగ్గారు? నా పాయింట్ ఏంది, ఇక్కడ ఎందుకు తగ్గారు? ఇక్కడ నిర్మాతనే ఎందుకు పంపించారు సీఎం దగ్గరికి? అంటే మీ అవసరం కోసం మీరు నానా దారులన్నీ తిప్పుకుంటారు. నిజంగా ఇక్కడ ఏఎం రత్నం గారు మీకు నిజంగా షాక్ ఇచ్చారా, లేదా మీకు చెప్పకుండా వెళ్ళారా? చెప్పినా కూడా వాళ్ళు ఇస్తామన్నారా, ఈయన అన్నారా? తర్వాత ఇష్యూ. అసలు వెళ్ళటమే తప్పు కదా, అసలు వెళ్ళకూడదు కదా. మీ సినిమా ఇండస్ట్రీని అవమానించిన వ్యక్తి కదా, మీ సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమ లేదు కనపడుతుంది. రెండోది ఆంధ్రాలోనేమో సంఘం తరపున రావాలని చెప్పి మీ స్టేట్మెంట్ కనపడుతుంది. మేము ఇయ్యమని చెప్పినటువంటి తెలంగాణ ప్రభుత్వం దగ్గరికేమో మీరు వ్యక్తిగతంగా పంపించేశారు ఏఎం రత్నం గారిని. మీరు నిజంగా ఈ ఎపిసోడ్ అంతా చూసిన వాళ్ళకు what a game సర్జీ అన్నట్టు అనిపిస్తుంది. నిజంగా మీ గేమ్ చూస్తుంటే ఎటు తిప్పినా కూడా మీ ప్రయోజనమే కనపడుతుంది. ఏం జరిగినా కూడా నా ప్రయోజనమే నాకు కావాలి అన్నట్టు కనపడుతుంది. కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళినా మీరు గొప్ప వాళ్ళు అనాలి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి సినిమా ఇండస్ట్రీ ఎందుకు వెళ్ళారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టినా మీరు గొప్ప వాళ్ళు అనాలి. ఇక్కడ మీ ప్రభుత్వం వచ్చి పూర్తి స్థాయిలో ఏదైతే మీరే అంటారు చూడండి, ఆ నిర్మాత ఒక్కడు నష్టపోడు, సినిమా ఇండస్ట్రీని మొత్తం బాగుపడాలి, థియేటర్ దగ్గర నుంచి ఎగ్జిబిటర్ దగ్గర నుంచి ప్రతిపక్షం మారుతా. ఈరోజు అధికారంలోకి వచ్చాక ఎగ్జిబిటర్ రేట్ అయినా బాగున్నాయండి, వాళ్ళ మీద కక్ష సాధింపు చేస్తాం, డిస్ట్రిబ్యూటర్ రేట్ అయినా బాగుండండి, వాళ్ళ మీద కక్ష సాధింపు చేస్తాం. తర్వాత నిర్మాత అనేది అంటే మీరు కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు కాబట్టి మీ రెమ్యూనరేషన్ ఎక్కువ కాబట్టి 100 కోట్లు మీకు 50 కోట్లు వస్తాయి కాబట్టి పూర్తి స్థాయి మీకు ఇంకా లాభం చేకూర్చాలి కాబట్టి మీరైతే మాత్రం నిర్ణయాలు సూపర్గా తీసుకుంటారు, సూపర్గా తీసుకుంటారు సార్ మీరైతే మాత్రం. ఇంకా హైలైట్ ఎపిసోడ్ ఏంటంటే మీ సినిమా కోసం టికెట్ హైక్స్ పెంచుకోవడానికి సంఘం తరపున రండి ఏఎం రత్నం గారు, అప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వం మన సినిమా నుంచి మొదలు పెడదామని ఏఎం రత్నం గారికి సినిమా హైక్స్ గురించి, టికెట్ హైక్స్ గురించి మీరు సిఫార్సు చేస్తారు. మీరు డిప్యూటీ సీఎంగా ఉండి నిజంగా అసలు ఎలా మీ మనస్తత్వం చూస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. నిజంగా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం దగ్గరికి అంతలా చీకొట్టినా కూడా మీరు వెళ్ళారు. ఇక్కడ మిమ్మల్ని ఏదైతే మా అవసరాలు బాగలేదు సార్, మా పరిస్థితి బాగలేదు, థియేటర్ బంద్ చేస్తే మాత్రం బెదిరించి కింద కూర్చోబెడతారు. ప్రభుత్వం అంటే మీ చేతిలో ఉందని చెప్పి అహంకార ధోరణితో వెళ్తున్నట్టు కనపడుతుంది. మీ సినిమా ఇండస్ట్రీని కాపాడటం కోసం నిలబడరు, మీ సినిమా ఇండస్ట్రీ కష్టం వచ్చిందంటే వాళ్ళ కోసం నిలబడరు, మీకు కష్టం వచ్చిందంటే మాత్రం ఎంతకైనా తెగిస్తారు, ఎంతకైనా తెగిస్తారు. ఇదే అర్థమవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. మీకు కష్టం వస్తే ఎంతకైనా తెగిస్తారు, మీ అవసరం కోసం ఎంతకైనా దిగుతారు. స్వయంగా నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి మీ వ్యక్తిత్వాన్ని కూడా సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తూ పూర్తిస్థాయి మిమ్మల్ని కీర్తించుకుంటూ ముందుకెళ్తున్న వాళ్ళకి మాత్రం దండం పెట్టాలి. నిజంగా సూపర్ అని చెప్పాలి. మీరు మాట్లాడినటువంటి సమస్య జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ అని చెప్పి మళ్ళీ చెప్పినందుకు మళ్ళీ ఆ నిర్ణయం కూడా సూపర్ అని మీ జన సైనికులు చెప్పడం. అప్పుడు చేసిందేమో రైట్, అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు మీరు చేస్తే రైట్. ఎటు తిప్పి జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ అని చెప్పి ప్రజలకు అర్థమైద్దిలేండి. మీ వాళ్ళకి అర్థమైపోయినా మీకు ఇంకా అర్థం కాకపోయినా కానీ నిజంగా ఒక్కొక్క తీరి పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే సూపర్ అనిపిస్తుంది అసలు.